జై బోండా! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! జై బోండా! జై జనసేన! జై జనసేన! జై బీజేపీ! జై బీజేపీ! జై భారత్ మాతాకి! భారత్ మాతాకి! భారత్ మాతాకి!
రాష్ట్రంలో రోజు రోజుకి శాంతి భద్రతలు దిగజారిపోతా ఉన్నాయి. అట్లాగే బ్రాహ్మణ సోదరుల మీద దుర్మార్గంగా వైసీపీ నాయకుల దాడులు గత 5 సంవత్సరాల్లో కొన్ని వేల కొద్ది సంఘటనలు జరిగాయి. ఇవాళ మనకి లోక కళ్యాణం కోసం పౌరోహిత్యం చేసేవాళ్ళు మన ఇంట్లో ఏ శుభకార్యమైనా మరే కార్యక్రమమైనా బ్రాహ్మణ పెద్దలు లేనిదే ఆ కార్యక్రమమే ప్రారంభం కానటువంటి మనకి బ్రాహ్మణుల మీద మనకు గౌరవం ఉంటుంది. కానీ ఈ ఆచారాల్ని, ఈ మత పద్ధతుల మీద గౌరవం లేని జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ నాయకులు ఎక్కడికక్కడ రౌడీలు ఇష్టారాజ్యంగా గుళ్ళలోకి కూడా దూరి పురోహితుల మీద దాడులు చేస్తా ఉన్నారంటే ఇంకా రక్షణ ఎక్కడ ఉంది అని అడుగుతా ఉన్నాం. దేవుడు ముందే పూజారి గారిని కొట్టారనంటే ఇంకా దేవుడన్నా భయం లేనటువంటి రాక్షసులు ఈ వైసీపీ నాయకుల్లో జగన్మోహన్ రెడ్డి. యథా రాజా తదా ప్రజ. రాజుకే ఈ మతం మీద గౌరవం లేదు, ఈ దేవుళ్ళ మీద గౌరవం లేదు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి గుడికి దంపతులతో వస్త్రాలు సమర్పించవలసినటువంటి ముఖ్యమంత్రి ఏకలింగం లాగా ఒక్కడే వెళ్ళి ఇస్తా ఉన్నాడంటే ఆ పని ఎవరు చేస్తారంటే చెంట లేని వాళ్ళు చేస్తారు. అలాంటిది ఆ మత ఆచారాల మీద గౌరవం లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అనేక సార్లు కించపరిచాడు. ఇంకా బుద్ధి లేకుండా మొన్న కాకినాడలో శివాలయంలో పరమశివుని ముందు పూజారి మీద దౌర్జన్యం చేసి రౌడీ మూకలు కొట్టారనంటే గోవు లాంటి వాళ్ళండి బ్రాహ్మణులంటే. గోవుని ఏ విధంగా పూజిస్తామో బ్రాహ్మణుల్ని ఏ కార్యక్రమాన్ని వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెట్టి మనం వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం అనేది మనకు ఆనవాయితీ. ఈ రాక్షసులు వైసీపీ రాక్షస మూకలకి ఎవరైనా ఒకటే, ఎవరైనా ఒకటేలాగా గతంలో పురాణాల్లో చూసాం. ఋషులు బ్రాహ్మణులు యాగాలు హోమాలు చేస్తా ఉంటే ఆ హోమాలు భగ్నం చేయడానికి రాక్షసులు వచ్చినట్టు ఇవాళ వైసీపీ మూకలు అన్ని వర్గాల్ని పీకేసి అన్ని వర్గాల్ని ఈ రాష్ట్రంలో దాడులు చేసి బ్రాహ్మణులు కూడా వదలకుండా నిత్యం వాళ్ళ మీద చేస్తున్నారంటే ఏ విధంగా ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయో కేంద్రం కూడా గమనించాలి. కేంద్రం వెంటనే ఇలాంటి సంఘటనలు పదే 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 జరుగుతూ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే 139 దేవాలయాలు పగలగొట్టారు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి తలతీశారు, అంతర్వేదిలో రథం తగలబెట్టారు, బిట్రగుంటలో వెంకటేశ్వర రథం తగలబెట్టారు, పిఠాపురంలో ఒకేసారి 30 దేవాలయాల్ని ఈ వైసీపీ మూకలు ధ్వంసం చేసినాయి అంటే ఒక్కళ్ళ మీద కూడా చర్యలు తీసుకోలేదనంటే సాక్షాత్తు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆధీనంలో ఉన్నట్టు అమ్మవారి గుళ్ళో వెండి రథాలు పోయినాయి అంటే ఎవరి జోబుల్లోకి వెళ్ళి ఈ వెండి, ఎవరి జోబుల్లోకి వెళ్ళి అమ్మవారి నగలు, భక్తులు సమర్పించినటువంటి నగలు, ఇవన్నిటి మీద కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో రాగానే అన్నింటి మీద విచారణ చేపిస్తాం. ఇవాళ బ్రాహ్మణుల జోలికొచ్చి బ్రాహ్మణుల మీద చెయ్యెత్తినటువంటి వాడిని రేపు వాడి మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. భవిష్యత్తులో ఏ బ్రాహ్మణ పెద్దలు కనబడినా గజగజలాడేటట్టుగా వాడికి ఇంకొక 60 రోజుల్లోనే బుద్ధి చెప్తాం. జగన్మోహన్ రెడ్డి నీకు చిత్తశుద్ధి ఉంటే అరెస్ట్ చేయి, తప్పు తక్షణమే తక్షణమే అరెస్ట్ చేయవాడిని. నీ పార్టీ లీడర్ అని, నీ పార్టీ కౌన్సిలర్ అని, నీ పార్టీ ఎమ్మెల్యే అని నువ్వు అండగా నిలబడవాక, ధర్మాన్ని కాపాడు. ఇవాళ రాష్ట్రంలో బ్రాహ్మణుల మీద చేసుకోవడం ఏంట్రా దరిద్రుడా? ఇంతకన్నా దరిద్రం ఏమైనా ఉందా నీకు? పూజిస్తారా బ్రాహ్మణుల్ని? అలాంటి పూజించే బ్రాహ్మణుల మీదే దేవుడు ముందే చేయి చేసుకున్నావంటే ఇంతకన్నా దౌర్భాగ్యం, దుర్మార్గం ఇంకేమన్నా ఉందా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. నువ్వు ఇష్టారైతుగా బ్రాహ్మణుల మీద 5 సంవత్సరాల మించి గుళ్ళ మీద దాడులు జరిపినా పట్టించుకోలేదు కాబట్టే ఇవాళ రౌడీ మూకలు రెచ్చిపోతా ఉన్నాయి. ఎంత ధైర్యం వచ్చింది వీళ్ళకి? గుళ్ళోనే పరమశివుని ముందు పూజారి మీద చేయెత్తాడంటే, పూజారిని కాలుతో తన్నాడంటే ఇంకా ఇంతకన్నా కలియుగంలో దారుణాలు ఇంకేమైనా ఉంటాయని అడుగుతా ఉన్నా. దుర్మార్గుడు అయినటువంటి ముఖ్యమంత్రి వల్ల, ఉదాసీనత వల్ల, జగన్మోహన్ రెడ్డి ఉదాసీనత వల్ల, అదే కనుక గుడుల మీద దాడులు జరిగినప్పుడే సరైన చర్యలు తీసుకొని ఉంటే ఇవాళ ఈ రౌడీ మూకలు, వైసీపీ రౌడీ మూకలు ఈ పరిస్థితికి వచ్చావని అడుగుతా ఉన్నా. రథాలు తగలబెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి అండగా నిలబడ్డాడు. గుళ్ళు పగలగొట్టినప్పుడు వాళ్ళకి రౌడీ మూకలకు అండగా నిలబడ్డాడు. ఒక్కడి మీద కేసు బుక్ చేయలా, ఒక్కడిని జైల్లో పెట్టలా. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి శ్రీరాములు వారు తలకోసేసిన ఈ పనికిమాలోడి కూడా వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ వెల్లంపల్లి శ్రీను ఆ రోజు గజపతి రాజులను తిట్టాడు.